నెల్లూరు నగరం 16 డివిజన్లో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పొంగూరు నారాయణ, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై తీవ్రస్థాయిలో రెచ్చిపోయారు. 370 కోట్ల అవినీతిలో chandrababuను అరెస్టు చేస్తే దాంతో నీకేం సంబంధమని పవన్ కళ్యాణ్ని ప్రశ్నించారు. ఆయన బిడ్డకు లేని బాధ నీకెందుకని అంత హడావిడి చేయాల్సిన అవసరం ఏముందన్నారు. మేము మొదటి నుంచి చెబుతున్నాం, నువ్వు దత్తపుత్రుడివని ఇప్పుడు దానినే రుజువు చేశావని విమర్శించారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
వీసా కావాలా, పాస్పోర్ట్ కావాలా అని. పవన్ కళ్యాణ్ గారు పాపం గతం మర్చిపోయినట్టున్నారు. గతం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే chandrababu naiduకి దత్తపుత్రుడిగా ఈరోజు chandrababu naiduకి అండగా ఉంటున్న మీరు గతంలో ముద్రగడ పద్మనాభం గారిని అనేక ఇబ్బందులు అప్పుడున్న తెలుగుదేశం పార్టీ chandrababu naidu ముఖ్యమంత్రి గారు పెడితే మీ అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారు, రఘువీరారెడ్డి గారు ఆయన్ని పరామర్శించిన పోతుంటే ఎయిర్పోర్ట్లో ఒక్క రోజు పాటు నిర్బంధించి పొద్దున్న నుంచి సాయంకాలం దాకా నిర్బంధించిన సంఘటన మర్చిపోయావా? ఆ రోజు నోరు మెదపలా, ఆ రోజు ఏమీ మాట్లాడలా. మీ సామాజిక వర్గానికి సంబంధించిన ముద్రగడ పద్మనాభాన్ని, భార్యని, బిడ్డని నానా భాషలు మాట్లాడి ఆయనే చెప్పాడు నా భార్యని ఏ విధంగా అని మాట్లాడారు అని. చెప్పకూడని భాష మాట్లాడినప్పుడు వాళ్ళని పరామర్శించిన చిరంజీవి గారు, రఘువీరారెడ్డి గారు వచ్చినప్పుడు ఆ రోజు అప్పట్లో కరెక్షన్ చేసుకోవచ్చు కూడా. ఆ రోజు చిరంజీవి గారికి కాలు కూడా ఏదో సర్జరీనో ఏదో ఉందని ఏదో సరిగ్గా లేదని కూడా ఒక రోజు పాటు నిర్బంధించినప్పుడు ఎక్కడ పోయిందా మీ గొంతు? ఆ రోజు కనిపించలేదా ఈ వీసా కావాలా, పాస్పోర్ట్ రావాలా ఇక్కడికని? ఆ రోజు మెదపల. ఆ రోజు కేవలం ఆయన అరెస్ట్ కూడా చేయాల, హౌస్ అరెస్ట్కే పరామర్శించిన పోతుంటే ఆపేసిన వాళ్ళు ఈరోజు నీకు సంబంధం లేని పార్టీ, నీకు సంబంధం లేని వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఒక అవినీతికి సంబంధించి ఒక 370 కోట్ల రూపాయలకి సంబంధించి అవినీతికి సంబంధించి అరెస్ట్ చేస్తే దానికి సంబంధించి నీకు ఏమి సంబంధం? ఏదో ట్వీట్ పెట్టు, లేకపోతే బయట పెట్టు, వచ్చి హడావుడి చేయాల్సినంత అవసరం ఆయన బిడ్డ కన్నా నీకేం వచ్చింది? అదే చెప్తున్నా, నువ్వు దత్తపుత్రుడిగా ఉన్నావు అన్నదే చెప్తున్నావు. ఫస్ట్ నుంచి చెప్తున్న మాటే నువ్వు నిజం చేసావు, రుజువు చేసావు. మీ అన్నను అరెస్ట్ చేసినప్పుడు లేని గొంతు, అప్పుడు లేని వీసా పాస్పోర్ట్లు ఈరోజు లేచి ప్రజల్ని మోసం చేసి ఏం అని అంటే నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. నువ్వు ముందు మాట్లాడింది, రేపు మాట్లాడేది, ఎల్లుండి మాట్లాడేది నీకు గుర్తు లేకపోవచ్చు. కానీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంది. అవి మేము కూడా గుర్తు చేస్తాం. తమరు ఆ రోజు ఎక్కడ పోయారు, ఆ రోజు కనీసం మినిమం స్పందన కూడా ఇవ్వాల.
చిరంజీవి గారిని చేస్తున్నాడు మీ అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారిని. అన్నీ నాకు ఆయనే, మా దైవం, మా అన్న లేకపోతే నేను లేను, మా అన్నే నాకు సర్వస్వం, మా అన్ననంటే నేను తాట తీస్తా తోలు తీస్తా అని చెప్పిన నువ్వు ఆ రోజు మీ అన్న ఆపితే ఎక్కడ పోయినావునయ్యా? ఈరోజు ఎవరినో ఎత్తుకెళ్ళి అవినీతి కేసులో లోపలేస్తే దానికి హడావుడి చేస్తున్నావు, వచ్చి దానికి రచ్చ చేస్తున్నావు. దీనివల్ల ఏదో మైలేజ్ పొందాం, దమ్ముడి కూడా లే. నిన్నో మొన్నో మా నారాయణ గారు వాళ్ళ కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడేది కూడా వీడియోలోనే ఉందనుకుంటా. నేను ఫోన్ చేసి మీరు రోడ్లకు రమ్మంటే అందరూ డబ్బులు అడుగుతున్నారు, మీరు డబ్బులు ఏంటి సార్ నేను వస్తాము అంటున్నారు. కాబట్టి మీరు రోడ్లు ఎక్కేదానికి, మీకు ధర్నాలు చేసేదానికి, మీకు ఖర్చులకి 25 లక్షల రూపాయలు నేను కేటాయిస్తున్నానని చెప్పి మీ సాక్షాత్తు మీ వ్యక్తి నారాయణ గారు చెప్పిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. మీ బతుకులు అయ్యి. ఎందుకంటే అందరూ మీ కార్యకర్తలే నమ్ముతున్నారు, మా బాబు మోసం చేశాడు కాబట్టి లోపలేశాడు, జగన్మోహన్ రెడ్డి మంచి పని చేశాడని. డబ్బులు ఇచ్చి పెయిడ్ ప్రోగ్రామ్స్, పెయిడ్ కార్యకర్తలు, పెయిడ్ కార్యక్రమం లాగా. ఇది నేను చెప్పేది కాదు, నారాయణ గారే నిన్నో మొన్నో నాకు అది కరెక్షన్, నిన్న కావచ్చు మన కార్యకర్తలు పెట్టుకొని నేను ఫోన్ చేసి మీరు కార్యక్రమాలు చేయండి అంటే, మీరు డబ్బులు ఇస్తే మేము కార్యక్రమాలు చేస్తాం, మీరు డబ్బులు ఇస్తే మేము రోడ్డు ఎక్కుతాం, మీరు డబ్బులు ఇస్తే మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఏ భాషనా తిడతాం, లక్ష ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకలాగా మాట్లాడతాం, 20 లక్షలు నాకు ఇంటికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని కొడకా గిడకా అని కూడా మాట్లాడతాం, కోటి రూపాయలు ఇస్తే ఇంకొంచెం ఎక్కువ మాట్లాడతాం. ప్యాకేజీ, మరి ప్యాకేజీ మాట్లాడుకొని ధర్నాలు, రాస్తారోకోలు, ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ స్థాయి దిగజారిపోయింది. అది మీ బతుకులు. దానికి నారాయణ గారు ఎంత కేటాయించారు బడ్జెట్? 25 లక్షల రూపాయలు నేను కేటాయిస్తున్నాను. మీరు కార్యక్రమాలు చేసేదానికి, ప్రెస్ మీట్లు పెట్టేదానికి, నెల్లూరు నగర నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ మీరు రచ్చలు చేసేదానికి నేను ఇంత డబ్బులు కేటాయిస్తానని చెప్పిన మాట ఇదిరా నాయన మీ పరిస్థితులు. రాష్ట్రం అంతా మీరు పెయిడే, అన్ని దగ్గరలో పెయిడే. 100 మందిని తెలుసుకోవటం, ఆడ IT వాళ్ళు 100 మందిని పోగేసుకోవటం, వాళ్ళు మా బాబు కోసం, మా బాబు వల్లే మేము ఉన్నాం, మా బాబు లేకపోతే మేము నా సౌరంగా ప్యాంటు సొక్క వేసుకునే వాళ్ళం కాదు, మా బాబు లేకపోతే నా సౌరంగా. ఒరే నాయన, మీ అమ్మ బాబురా నాయన మీకు చేసింది, ఈ బాబు కాదు, ఈ బాబు డూపు బాబు, డూపు బాబు బాబు. కానీ ఎన్ని రాజకీయాల్లో తప్పులు బయటకు వస్తున్నాయి, ఇంకా ఇంకా వస్తాయి. ఇన్నర్ రింగ్ రోడ్డు, అమరావతి భూములు రకరకాలు ఇంకా బయటకు వస్తున్నాయి, వస్తాయి, తౌడుకుంటున్నారు. మనం చేసిన తప్పులు, మా నీతి నిజాయితీ, మేము అదేదో స్వామి చెప్పినట్టు మేము లోపల ఒకటి, రంగు ఒకటి, బయట ఒకటి, అన్నీ బయటకు వస్తున్నాయి.
కాబట్టి పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడికైనా అందరికీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఎన్ని అడవులు చేసినా ప్రజల్లో స్పందన లేదు, మీ కార్యకర్తల్లో స్పందన లేదు, ఏ దిక్కు లేదు. ఎన్ని స్టంట్లు వేసినా, ఎన్ని నాటకాలు వేసినా, మీరు ఎంతమంది దొర్లినా, ఎంతమందిని చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. మీ దొంగ కలయికలు అన్నీ ప్రజలకు అర్థమైపోయినాయి. ఈ భారతదేశ చరిత్రలో ఒక పార్టీ నాయకుడిని అరెస్ట్ చేస్తే ఒక పార్టీ నాయకుడు రోడ్ల మీద పడుకున్న సంఘటన ఎక్కడా లేదబ్బా. ఇదే ఫస్ట్ ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఒక అరెస్ట్ చేస్తే ఒక పార్టీ ఆయన వచ్చి రోడ్డు మీద బొల్లాడు తొలుతున్నాడు. ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. ఒక మన రాష్ట్రంలో మాత్రమే ఉంది. సిపిఐ నారాయణ సిపిఐ పరిగెత్తుకొచ్చి పరామర్శ ఏందో, అరెస్ట్ అయిన వాళ్ళని లోపలేసి తప్పుడు కేసులో పెట్టిన లోపలైన వాళ్ళని వాళ్ళని పరామర్శిస్తున్నారు. ఇదేందా? ఆయన ఏమన్నా నా సార్ ఏదైనా స్వతంత్ర యుద్ధం పోయి జైలుకి పోతే పరామర్శించాడా? 370 ప్రత్యేక హోదా దీనికేమైనా పోయాడా? 370 కోట్ల రూపాయలు స్కామ్లో పోయాడు ఆయన. ఇంకా బయటకు వస్తున్నాయి. సరేలే, వాటాలు అందిన వాళ్ళు తౌడుకుంటున్నారు, వాటాలు అందిన వాళ్ళందరూ కూడా చిట్టా బయటకు వస్తుందేమో, ఒరే నాయన మా బతుకులు బయట పెడతాయని, లేకపోతే లోపాయకరంగా పోయి ప్లీజ్ మా పేర్లు చెప్పొద్దు, మేము ఏదో రకంగా మీకు సంఘీభావం తెలుపుతాం, మళ్ళీ సిఐడిఓ గీడియో కూర్చోబెట్టి కొంచెం గట్టిగా నరితే వయసు అయిపోయింది అని చెప్పి నేను ఆయనకి ఇంత ఇచ్చా, ఈయనకి ఇంత ఇచ్చా, ఈయనకి ఇంత ఇచ్చా అని చెప్తామేమో, చెప్పొద్దు అనుకునే పరిస్థితులు ఉన్నట్టున్నాయి అని చెప్పి ప్రజలు కూడా ఈరోజు అందరూ కూడా చూస్తున్నారని తెలియజేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా.